Aleru శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారి వ్యక్తిగత సహాయకుడు గంధ మల్ల రవి మరి నిన్న యాదగిరిగుట్ట పట్టణంలో బీర్ల ఐలయ్య గారి నిలయంలో మూడో అంతస్తులో ఉరి వేసుకొని చనిపోయాడు. మరి దీనికి సంబంధించినటువంటి విషయం మరి ఎలాంటి విషయాలు బయట పెట్టకుండా అర్ధరాత్రి పదకొండు గంటలకు మరి ఉరి వేసుకునేటువంటి వ్యక్తిని ఒక మండల మెజిస్ట్రేటు ఎంఆర్ఓ గారు దానికి సంబంధించినటువంటి ప్రభుత్వ అధికారులు వచ్చి పంచనామా చేసిన తర్వాత ఆ యొక్క బాడీని పోస్ట్ మార్టంకి తరలించాలి. మరి అలాంటి పరిస్థితి ఏం లేకుండా మరి ఆయనకు ఉన్నటువంటి ప్రోద్బలాలను ఉపయోగించి మరి అధికారులను భయభ్రాంతులకు గురి చేసి మరి ఆ యొక్క బాడీని భువనగిరి ఏరియా హాస్పిటల్ తరలించడం వెనకాల మరి ఏం అంతరేం ఉందో దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉన్నదని మేము డిమాండ్ బీఆర్ఎస్ పార్టీ పట్టణ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి ఇన్ని రోజులు నీ వ్యక్తిగత సహాయకుడిగా ఉపయోగించుకొని మరి అర్ధరాత్రి మరి ఉరి వేసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? మరి చనిపోతే ఆయన ఇంటి దగ్గర సైదాపురం ఆయన ఆయన ఇల్లున్నది, ఇంటి దగ్గర చనిపోవాలి. మరి నీ ఇంట్లో బీలయ్య గారి ఇంట్లో చనిపోవాల్సిన అవసరం ఎందుకున్నదని మేము దీన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని వెనకాల మరి ఏముందో మరి బీర్ల ఐలయ్య గారు ఇప్పటికైనా బయట పెట్టాలి. లేని పక్షంలో మరి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ ఆత్మహత్య ఆత్మహత్యనా హత్యనా దీని వెనకాల ఏమున్నదని బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. దీని వెనకాల కూడా ప్రభుత్వ అధికారులు కూడా మరి ఏదైతే మరి ముసుగు వేసి మరి దాన్ని కప్పిపెట్టారో దానిపైన విచారణ జరిపించి సిబిసిఐడి ద్వారా విచారణ జరిపించి దానికి సంబంధించిన విషయాలను బయట పెట్టాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఆ ఉద్యమాలు చేపట్టి ఆ యొక్క కుటుంబానికి తగిన న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి బీఆర్ఎస్ పార్టీ పట్టణ తరఫున తెలియజేస్తూ వారి కుటుంబానికి ఐదు కోట్ల రూపాయలు మరి బీలయ్య గారు ఇవ్వాలి. ఎందుకంటే మరి మొన్న జరిగినటువంటి మరి ఏదైతే మన ఇక్కడ ప్రీమియర్ ఎక్స్ప్లోజివ్కి సంబంధించినటువంటి కంపెనీలో మరి ఒక బాంబు బ్లాస్ట్ అయ్యి చనిపోతే మరి వారి కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసిన బీర్ల ఐలయ్య గారు మరి నీ ఇంట్లో చనిపోయిన వ్యక్తులకు ఐదు కోట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐదు కోట్లు కంపల్సరీ ఇవ్వాలి. వారి కుటుంబానికి ఆర్థిక సహకారం చేయాలి. వాళ్ళ పిల్లలకు మరి చదువులు కానీ వారి కుటుంబాల అవసరాలు కానీ ఏదైనా కూడా బీర్ల ఐలయ్య గారే చూసుకోవాలి. వారి కుటుంబానికి ఐదు కోట్లు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఉద్యమాలు చేపట్టి వారికి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సొంత మనిషిగా పనిచేస్తూ నమ్మకస్తుడిగా గత ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు. ఏదంటూ చేయడు వాడుగా పనిచేస్తూ మరి ఆయనకు రాత్రి రాత్రే ఉరేసుకోవడం జరిగింది. మరి ఉరేసుకునే బాధ ఉంటే ఇంటికాడ వేసుకుంటాడు, మరి ఐలే ఇంట్లో ఎందుకు వేసుకుంటుండో మరి అది ఎంఆర్ఓలను ఒత్తిడి, ఎంఆర్ఓలు వచ్చే పంచనామా లేకుండానే రాత్రి రాత్రి తీసుకోవడం అవసరం ఏముంది? మరి ఆయన బా ఆ కుటుంబానికి మరి అండగా ఉంటాం. ఆయన నష్టపరిహారం కూడా వీలైలే బాధ్యత వహించాలని.
Like and subscribe. Like and subscribe.